ఈరోజు కార్తీక సోమవారం కదా, గుడికెళ్ళి 365 ఒత్తులు వెలిగించి దీపం పెట్టుకొని శివాలయంలో, మళ్ళీ ఇంటికి వచ్చి తులసమ్మ దగ్గర మళ్ళీ 365 ఒత్తులు వెలిగించి దీపాలు పెట్టుకొని నైవేద్యాలు పెట్టుకొని ఇప్పుడే ఇక తినాలన్నమాట. ఉపవాసాన్ని బ్రేక్ చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గుళ్ళో వెలిగించిన దీపాలకు ఫోటో తీయలేదు, ఎందుకంటే ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయాను హడావుడి హడావుడిగా. 6 గంటలకల్లా గబగబా వంట చేసి అమ్మమ్మ అనుకుంటూ టైం అయిపోయింది ఇప్పటికే అంటూ నీరసం, కళ్ళు తిరగడం, ఇట్లా కొట్టా వెళ్ళి ఓం నమ శివాయ, ఆ ఓం నమ శివాయ అనే నామమే మనకి ఆ నీరసాన్ని తగ్గిస్తూ ఉంటుంది అనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ అందరికి కార్తీక సోమవార శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. ఆ దీపం మరి చంద్రుడో లేకపోతే లైట్ అనుకుంటాను. అసలు నేను వీడియో తీస్తున్నప్పుడు ఆ తులసమ్మ దగ్గర మధ్యలో అలా అలా దీపంలాగా భలే కనిపిస్తుంది. అదే అనుకుంటా, మరి లైటా చంద్రుడో మీరే చెప్పాలి. ఆ దీపం మరి చంద్రుడో లేకపోతే లైట్ అనుకుంటాను. అసలు నేను వీడియో తీస్తున్నప్పుడు ఆ తులసమ్మ దగ్గర మధ్యలో అలా అలా దీపంలాగా భలే కనిపిస్తుంది. అదే అనుకుంటా, మరి లైటా చంద్రుడో మీరే చెప్పాలి.